చందమామ కథలు పిల్లలకు పెద్దలకు విజ్ఞాన వినోదాల్ని అందించే కథలు చందమామ కథలు. ఇక ఈనాటి కథ లంచం కథ. Please watch, share and subscribe my channel Chaganti Malathi Telugu. Notifications కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. లంచం ఎలా పుట్టిందో వివరించే కథ లంచం కథ. న్యాయపుర దేశం అనేటువంటి ఒక దేశం ఉండేది. దాన్ని మహీపాలుడు అనేటువంటి ఆయన ధర్మంగా ప్రజల్ని పరిపాలిస్తూ ఉండేవాడు. మహీపాలుడు ధర్మానికి ఎటువంటి హాని కలగకుండా ఉండడం కోసం ఎన్నో శాసనాలను రాసి వాటిని సక్రమంగా ప్రజలందరూ అమలుపరిచేలా చూస్తూ ఉండేవాడు. ప్రజలకు ఎటువంటి కష్టం రాకుండా ప్రజల్ని కన్నబిడ్డల్లాగా చూసేవాడు. న్యాయ నిర్ణయం చేయడంలో కూడా ఆయన ఎలాంటి పక్షపాతం చూపించేవాడు కాదు. అయితే ఒకసారి ఏం జరిగిందంటే ఒక విచిత్రమైనటువంటి సంఘటన ఆ ఊర్లో జరిగింది. చంద్రముఖుడు అనేటువంటి న్యాయాధికారి లంపటుడు అనేటువంటి ఆయన దగ్గర డబ్బు తీసుకుని విచారణలో అతనికి అనుకూలంగా తీర్పు చెప్పాడని రమణుడు అనేటువంటి అతను రాజుగారి వద్ద ఫిర్యాదు చేస్తాడు. ఈ ఫిర్యాదు గురించి వినటువంటి రాజు అంతులేనటువంటి ఆశ్చర్యాన్ని పొందుతాడు. దొంగతనాలు, హత్యలు, వ్యాపారంలో జరిగేటువంటి మోసాలు, ఇలా అనేకమైనటువంటి నేరాలు తను ఎరుగుదును కానీ ఇలా కొత్తగా ఉన్నటువంటి నేరాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. డబ్బు తీసుకుని తప్పు న్యాయం చెప్పడం ఈనాటి వరకు ఎక్కడా అతను విని ఉండలేదు. అసలు అలా ఎలా జరిగిందని ఆశ్చర్యంగా అనుకుంటాడు. లంపటుడు ఒక పెద్ద వ్యాపారి. తన గిడ్డంగుల కోసం న్యాయపురంలో ఒక విశాలమైనటువంటి ఖాళీ ప్రదేశాన్ని కొని భవనాల యొక్క నిర్మాణం చేపట్టాలని అనుకుంటాడు. అయితే ఆ నిర్మాణాలు చేపట్టేటువంటి ప్రదేశంలో కొంతమేర రమణుడి యొక్క భూమి ఉంటుంది. నిజానికి రమణుడు చాలా పేదవాడు. అతని దగ్గరికి వెళ్ళి లంపటుడు, నీ యొక్క స్థలాన్ని నాకు అమ్మేస్తావా? ఎందుకంటే నేను చాలా పెద్ద నిర్మాణం చేపడుతున్నాను, దానికి స్థలమంతా కావాలి, నువ్వెంత డబ్బు అడిగితే అంత డబ్బు ఇస్తానని చాలా ఆశ చూపాడు. అయినా కూడా రమణుడు దాన్ని నిరాకరిస్తూ వచ్చాడు. ఎందుకంటే అది రమణుడి యొక్క పూర్వీకుల స్థలం. ఆ వంశంలోనే పితృదేవతలందరూ కూడా ఆ స్థలంలోనే ఉంటారని రమణుడు గట్టిగా నమ్ముతూ వచ్చాడు. రమణుడు ఒకసారి సకుటుంబంగా తీర్థయాత్రలకు వెళ్లి అన్ని దేశాలు తిరిగి చూడాలనుకుంటాడు. ఇదే అదునుగా భావించినటువంటి లంపటుడు స్థలం ఆక్రమించి గిడ్డంగుల యొక్క నిర్మాణాన్ని మొదలు పెడతాడు. రమణుడు తిరిగి వచ్చి పెద్ద గొడవ ప్రారంభిస్తాడు. లంపటుడు రమణుడికి ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు నువ్వు కోరినంత ఇస్తాను, దయచేసి ఆ స్థలాన్ని నాకు విడిచిపెట్టు అని అడుగుతాడు. నీ డబ్బు కోసం నా పితృదేవతలకు నిలువ నీడ లేకుండా చేస్తావా అని ఘాటుగా ప్రశ్నిస్తాడు రమణుడు. నీకు డబ్బు అక్కర్లేకపోతే అది నీ కర్మ, నేను మాత్రం కట్టడం ఆపించను, ఏం చేస్తావో చేసుకో, నీ దిక్కున చోటు చెప్పుకో అంటాడు లంపటుడు గర్వంగా. రమణుడు న్యాయాధికారి వద్దకు వెళ్లి ఫిర్యాదు చేస్తాడు. న్యాయాధికారి విచారణ జరుపుతానని, ముందుగా ఆ కట్టడం పని ఆపమని లంపటుడితో అంటాడు. లంపటుడికి గుండె జారిపోయింది. ఒక పేదవాడు శనిలా దాపరించాడు తనకు. అన్నిట్లోనూ అడ్డుపడుతున్నాడు అతను.
తీర్పు కనుక తనకు విరుద్ధంగా జరిగితే కోట్లల్లో నష్టం వస్తుంది. అతను న్యాయాధికారిని ఏకాంతంగా కలుసుకుని తన పరిస్థితి చెప్పుకున్నాడు. రమణుడి పత్రాలు సక్రమంగా ఉన్నాయి. అతను తన భూమిని అమ్మదలుచుకోలేదు కూడా. అలాంటప్పుడు నేనేం చేయగలను అంటాడు న్యాయాధికారి. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు కానీ విచారణ చేసేటువంటి సమయంలో రమణుడి పత్రాల్లో ఒక వింతమైనటువంటి అంశం అందరికీ కనిపించింది. అదేమిటంటే రమణుడి పూర్వీకులు లంపటుడి పూర్వీకుల నుంచి ఆ భూమిని ఉచితంగా పుచ్చుకున్నారని, లంపటుడి వంశం వారు ఏ పరిస్థితుల్లోనైనా ఆ భూమిని తగిన పరిహారం ఇచ్చి తిరిగి పుచ్చుకోవచ్చునన్నటువంటి అంశం అందులో ఉంది. తన పత్రాల్లో అలా ఉన్నదన్న విషయం రమణుడికి ఆశ్చర్యాన్ని కలిగించింది. దాన్ని ఒకటికి రెండు సార్లు ఎదురు చదివించుకుంటే అలాగే ఉందని వారందరూ చెప్పారు. రమణుడు లంపటుతో, ఆ భూమి మీదైనప్పుడు మా పితృదేవతలు అక్కడెందుకుంటారు, కాబట్టి ఆ భూమిని మీరే తీసుకోండి అంటూ ఇచ్చినటువంటి డబ్బు పుచ్చుకుని తృప్తిపడి ఇంటికి వెళ్ళిపోతాడు. అమాయకంగా రమణుడు ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక విషయం తెలుస్తుంది. న్యాయాధికారి దగ్గర ఉన్నటువంటి నౌకరొకడు తన యజమాని లంపటుడి నుండి బోల్డంత డబ్బు పుచ్చుకోవడం కళ్ళారా చూసి ఆ సంగతంతా కూడా రమణుడికి చెప్తాడు. తన పితృదేవతలకు ద్రోహం జరిగిందనుకుని అతను ఈసారి తిన్నగా రాజుగారికే ఫిర్యాదు చేస్తాడు. రాజు రహస్యంగా దర్యాప్తు జరిపించి న్యాయాధికారి ఇంట 10,000 వరహాల రొక్కం ఉందని తెలుసుకుంటారు. రాజు న్యాయాధికారిని పిలిపించి నిలదీసి నిజం చెప్పమని అడుగుతాడు. దానికి న్యాయాధికారి ఈ విధంగా చెప్తాడు. మహారాజా, నా కూతురికి మంచి సంబంధం వచ్చింది. అయితే వరకట్నం కింద నేను 10,000 వరహాలు ఇచ్చుకోవాల్సింది. నా ఆదాయంతో అంత డబ్బు నా జన్మలో నా కూతురికి ఇవ్వలేను. చూస్తూ చూస్తూ అంత మంచి సంబంధం వదుకోవాల్సి వస్తుందని బాధపడుతున్నటువంటి సమయంలో లంపటి వ్యవహారం వచ్చింది. తీర్పు కనుక తనకు అనుకూలంగా ఉన్నమాటైతే 10,000 వరహాలు తానే ఇస్తానన్నాడు లంపటుడు. రమణుడి యొక్క మూర్ఖపు పట్టు అందరికీ లాభం కలిగేలా నేను తీర్పు చెప్పాను. ఇప్పుడు రమణుడికి కూడా డబ్బు వచ్చింది. అసలు అతనే చాలా పేదవాడు. ఆ స్థలాన్ని అమ్ముకోవడానికి ధైర్యం చేయలేకపోతున్నాడు. ఇద్దరికీ లాభం ఉంది కనుక ఈ తీర్పు చెప్పాను. నా కూతురు పెళ్లి సమస్య, లంపటుడి వ్యాపార సమస్య రెండూ తీరిపోయాయి. అంతేకాక రమణుడు కూడా ఆనందంగానే ఉంది కదా, అందుకే ఇట్లా చేశాను ప్రభు అంటూ నిజాన్ని చెప్తాడు. రాజు లంపటుని పిలిపించి, మానవుల్లో సహసిద్ధంగా కొన్ని బలహీనతలుంటాయి. న్యాయాధికారి ఎంతో మంచివాడు. అటువంటి వాళ్ళలో కూడా బలహీనతలు రెచ్చగొట్టి అతని చేత అక్రమమైన పని చేయించావు. ఇది ఏమాత్రం సహించరాంది. దీనికి నీ సంజాయిషి ఏమిటి అంటూ సూటిగా ప్రశ్నిస్తాడు. నేను ఎవరి బలహీనతలను రెచ్చగొట్టలేదు ప్రభు. న్యాయాధికారి నన్ను డబ్బు అడిగాడు. డబ్బిస్తే సమస్య పరిష్కారం అవుతుందన్నాడు. ఇవ్వకపోవడం వల్ల నాకు ఎక్కువ నష్టం కలుగుతుంది కనుక ఒప్పేసుకున్నాను అన్నాడు లంపటుడు. న్యాయాధికారికి ఏం చేయాలో అర్థం కాలేదు. నేరమంతా కూడా తన వైపే మళ్ళుతోంది. ఇది కొత్త రకం నేరం. ఇది తన దేశంలో జరిగింది. దీనికి శిక్ష విధించే ముందు ఈ నేరానికి మొదటి కారకుడు ఎవరో నిర్ణయించడం చాలా అవసరమని రాజుగారికి అనిపించింది. అయితే అది సులువుగా తేలేటువంటి సమస్య కాదు. చెట్టు ముందా విత్తు ముందా అన్న సమస్య లాంటిదే ఇదిను. కొందరు తెలివిగల వాళ్ళు మొదటి నేరం ఎవరు చేశారో తెలియనీయకుండా మౌనంగా ఉండిపోతారు. అదే ఇక్కడ జరుగుతోంది. అందుచేత రాజు న్యాయాధికారి నేరాన్ని విచారణకు పెట్టే అవకాశం లేకపోయింది. అది మొదలు ఇలాంటి నేరాలు చాలా పెరిగిపోయాయి. ఇది లంపటుడు న్యాయాధికారి మొదలుపెట్టారు కాబట్టి దీనికి ఇద్దరి పేరు కలిసేలాగా లంచం అనే పేరు వచ్చింది. ఈ నేరంలో మొదటి తప్పు లంచం ఇచ్చినవాడిదా లేక పుచ్చుకున్నవాడిదా? ప్లీజ్ కామెంట్ సెక్షన్లో ఈ నేరం ఎవరిదో మీరు అనుకున్నటువంటి జవాబును ఆన్సర్గా పంపించండి.
Please like, share and subscribe my channel Chaganti Malathi.